హలో అందరికీ పసిడి ప్రియులకు నమస్కారం. సో ఈరోజు హైదరాబాద్ లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మరియు ఆంధ్రప్రదేశ్.
సో ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారుతూ ఉంటాయి. అందుకు మనం కొనే ముందు వాటి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా లేదా తగ్గాయా తెలుసుకునే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ లో పెట్టుకోండి. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రోజు చూసుకుంటే బంగారం మరియు వెండి ధరలు చాలా భారీగా అయితే తగ్గాయి. మనం ధరలు ఎలా ఉన్నాయన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఎంత తగ్గాయి, ధరలు ఎలా ఉన్నాయన్నది తెలుసుకుందాం. ఈ రోజు వెండి ధర ఒక కిలో వెండి ధరపై ఏకంగా మూడు వేల రూపాయలు తగ్గుముఖంతో కిలో వెండి ధర ఒక లక్ష ఇరవై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతుంది. తర్వాత మనం బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక ఈ రోజు బంగారం ధరలు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరపై ఆరు వందల రూపాయల తగ్గు ధరతో ఈ రోజు బంగారం ధర లక్ష ఇరవై మూడు వేల రూపాయలతో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెక్టర్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరపై నాలుగు వందల ఎనభై రూపాయలు తగ్గుముఖంతో తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెక్టర్ల గ్రాము బంగారంపై పన్నెండు వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెక్టర్ల పది గ్రాముల బంగారం ధరపై ఆరు వందల అరవై తగ్గుముఖంతో లక్ష ముప్పై నాలుగు వేల నూట ఎనభై వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెక్టర్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరపై ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు తగ్గుముఖంతో లక్ష ఏడు వేల మూడు వందల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెక్టర్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి పదమూడు వేల నాలుగు వందల పద్దెనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. మీరు డైలీ బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.